రైతులు పంట పొలాల్లో వాడే ఎరువులు, ఫర్టిలైజర్ అధిక ధరలకు విక్రయిస్తూ రైతులను మోసం చేస్తూ నట్టేట ముంచేస్తున్నారు. ఇలాంటి సంఘటనే వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. అధిక ధరలకు ఎరువులను విక్రయిస్తూ ఓ ఫర్టిలైజర్ షాప్ యాజమాని ప్రశ్నిస్తే ఈ విషయంపై రైతును ఎరువులే ఇయ్యనంటూ రైతును బెదిరించాడు. తిరిగి అధిక ధరలకు ఎరువులను విక్రయించాడు. ఆ రైతు వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేయగా ఫర్టిలైజర్ షాప్ యాజమానిపై చర్యలు తీసుకున్నారు. ఇందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. తాండూరు మండలం మిట్టబాస్పల్లి గ్రామానికి చెందిన రైతు నరేందర్ రెడ్డి మాజీ సర్పంచ్. తనకు ఎరువులు కావాలని మండల కేంద్రంలోని సాయి ధనలక్ష్మి ఫర్టిలైజర్ షాప్ యాజమానిని కోరాడు. దీంతో యాజమాని 20-20 మందులను కొనుగోలు చేస్తేనే ఎరువులు అమ్ముతానని ఇస్తానని తెలిపాడు. దీంతో రైతు నరేందర్ రెడ్డి తనకు ఎరువులు, యూరియా కావాలని యాజమానికి తెలపగా యాజమాని సద్దాం మొహమ్మద్ 960 రూపాయలకు 3 బస్తాలు ఫోన్పే ద్వారా డబ్బులను స్వీకరించాడు. అయితే తిరిగి 20-20 మందులను కొనాలని తెలపగా రైతు నరేందర్ రెడ్డి సంబంధిత వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో వ్యవసాయ అధికారులు సాయి ధనలక్ష్మి ఫర్టిలైజర్ షాపులలో తనిఖీలు చేపట్టారు. 266 రూపాయలు ఉన్న యూరియా బస్తాను అధికంగా 52 రూపాయలకు అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. దీంతో రైతు నరేందర్ రెడ్డి ఫిర్యాదు మేరకు షాప్పై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటున్నట్లుగా వ్యవసాయ అధికారి ఏఓ రజిత తెలిపారు. మరోవైపు DCMSలో యూరియా ఎరువులు అందుబాటులో ఉన్నాయని బయోమెట్రిక్ ఆధారంగా తీసుకోవాలని తెలిపారు. అధిక ధరలకు ఎరువులు విక్రయిస్తే చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు.
అనేది వస్తుంది. అది వచ్చినప్పుడు మేము ఏం చేస్తాము? వాళ్ళు
మిషన్ ఎందుకు పనిచేస్తలేదు మేడం?
అదొక్కోసారి net
Step by step question.
11 తారీఖు కారు తీసుకొని వచ్చిన ఓనర్ 2 సంతలు ఏరియా అని అడిగిన. 2 సంతల ఏరియా ఉత్త ఊకి ఇయ్యము, 2 సంతులకు ఏరియాకు 2 సంతుల 20 తీసుకుంటే ఇస్తాం, లేకపోతే ఇయ్యమన్నాడు. ఏదైనా మాకు 20 అవసరం లేదు, ఇప్పుడు మాకు ఇంటి దగ్గర ఉన్నది, మాకు 2 సంతులు ఏరియా తక్కువ ఉంటుంది, తర్వాత ఎప్పుడైనా తీసుకొని పోతాం కానీ ఉండని ఇబ్బంది మాకైతే కాలర కూడా 2 సంతులు పోతుంది, ఎక్కువ పోదని అన్నాం. అంటే లేదు అట్లా తీస్తా లేకపోతే ఏమన్నాడు. మా పక్కన పిల్లాడు ఏమన్నాడు, "పోయి అట్లా ఆయనకి ఎందుకు అంటున్నావు, మాకు మొన్న అన్ని 20-30 ఇస్తుంది, అతనికి 2 సంతులు అడిగితేనే ఇయ్యకొచ్చినావు నువ్వు మా సర్పంచ్ కానీ అన్నాడు. సర్పంచ్ అయితే నాకేం, ఎవరైతే నాకేం అన్నాడు. అందరు పోయి నేను కాలరా కూర్చున్నా, తప్పు చేయకుండా కాలరా పోయి కూర్చున్నాను. వద్దు తప్ప పోతే బాగానే ఇంటికి పోయి ఏ మేడం ఫోన్ చేసిన, మేడం ఫోన్ చేస్తే ఎట్లా తీయడు నేను చెప్తా పోను మేడం.
మేడం ఆయనకు బెదిరించినట్టున్నది. మేడం నాకు చెప్పింది, చెప్పినప్పుడు తీసుకోపో అన్నది. అయితే నేను రాత్రి పోయిన మేడం చీకటి అయింది, ఇప్పుడు పొద్దుగాల పోతాను, పొద్దుగాల వచ్చిన రాందడివే ఎన్ని సంచులు అని అడిగింది నాకు. 3 సంచులు, 3 సంచులు అన్న. 960 రూపాయలు అన్నాడు. 960 రూపాయలు గూగుల్ పే చేసిన. చేసి ఏమన్నా నాకు ఒరిజినల్ బిల్లు చెప్పన్న. ఏ ఒరిజినల్ బిల్లు మా అంటే ఎట్లయితుంది, ఒరిజినల్ బిల్లు నువ్వు 270 ఇస్తా, 320 ఇయ్యను అన్నాడు. అరే మనం 320 తీసుకున్నావు, మరి 270 బిల్లు ఎట్లా అడిగితే, నీ పైసలు నీకు వాపస్ ఇస్తా, మీది 270 తీసుకొని మీది 50 రూపాయలు వాపస్ ఇస్తా అన్నాడు. లేదు నాకు 320 రూపాయలు తీసుకున్న పెట్ట నాకు వాపస్ చేయలేదు, నాకు అదే బిల్లు కావాలని నేను కూర్చున్నాను. ఏమిటి 960 రూపాయలు కొట్టింది అడిగే నేను ఆధార్ కార్డు ఒరిజినల్ బిల్లు అడిగిన, అడిగితే ఆధార్ కార్డు అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చినాడు. ఎక్కడ చూడదాకా నాది ఫెయిల్ అయింది స్కానరు, ఇది ఫెయిల్ అయింది, ఫెయిల్ రేపు తీసుకోపో బిల్లు వేసుకోపోయి అన్నాడు. లేదు నాకు అది ఇస్తేనే వేసుకోపోతా, లేకపోతే వేసుకోపోను అంతవరకు అని చెప్పింది. నువ్వు 270 తీసుకొని మీది 50 రూపాయలు వాపస్ ఇస్తాను. లేదు నాకు 200 320 తీసుకున్న పెట్ట నాకు వాపస్ చేయలేదు, నాకు అదే బిల్లు కావాలని నేను కూర్చున్నాను.
రైతు దగ్గరికి వెళ్ళి ఏలిముద్ర వేసుకున్న తర్వాతనే మీకు యూరియా ఇవ్వాలి ఆయన.
అవు, తీసుకోలేడు.
ఏలిముద్ర ఏమైనా
960 రూపాయలు కొట్టిందాడు. నేను ఆధార్ కార్డు ఒరిజినల్ బిల్ అడిగిన, అడిగితే ఆధార్ కార్డు అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చినాడు. ఎక్కడ చూడదాకా నాది ఫెయిల్ అయింది స్కానరు, ఇది ఫెయిల్ అయింది, ఫెయిల్ రేపు తీసుకోపో బిల్లు వేసుకోపోయి అన్నాడు. లేదు నాకు అది ఇస్తేనే వేసుకోపోతా, లేకపోతే వేసుకోపోను అంతవరకు అని చెప్పింది. చెప్తాను నేను, నాకు రానికి వస్తుందా?
మనం
అదేం లేదు, నేను నా సంతకం పెడితే రాసి తనే చేస్తాను, ఎందుకు
లేకపోతే నువ్వు ఎంత చేసి వేస్ట్ అవుతుంది
ఎవరితోనైనా
చేస్తాను?
మళ్ళా.
రాపిచ్చి అది అదే ప్రూఫ్ పెట్టి జిరాక్స్ తీపి.
రాయనా జరా రాయి తీసుకో.
ఏం లేదు, పేరు చూసి రాయి.
ఇది
ఎంత ఉంది మేడం
మేడం ఇప్పటివరకు ఎన్ని యూరియా అమ్మిండు మేడం?
టోటల్ ఎంత?
ఇప్పటిదాకా?
ఇప్పుడు చూడు మేడం.
మీరు స్టార్టింగ్లో రాగానే అది పని చేయకపోతే అమ్మేస్తుడు ఆపేయాలన్నారు. మరి అది కొనసాగుతూనే ఉన్నది అది.
అది లేకపోతే అమరావతి అసలు. ఈడ సిగ్నల్ లేకుంటే మేడం, ఈడ ప్రతి సిమ్ కార్డు signal వస్తుంది.
5G area ఇదంతా 5G ఏరియా.
జరా
ఉద్దండపూర్ అక్కడ అంటే సిగ్నల్ రాదు.
ఎన్ని మేడం?
ఇట్లా వీళ్ళు ఇవన్నీ కర్ణాటక అమ్ముతారు కాబట్టి సిగ్నల్ రాదని మిషన్ మీద చెప్తారు.
నేను ఒరిజినల్ బిల్ అడిగినా దాన్ని కట్ చేసిన దాన్ని.
జర జర ఎంత కోరుతున్నారు ఆమె జర చూసుకొని.
నేను ఒరిజినల్ బిల్ అడిగాక దాన్ని కట్ చేసినాడు, రాకుండా చేసినాడు. నా ముంగల్ని టకటక అడ్డ ఎక్కడెక్కడ కొట్టి కట్ చేసి పెట్టేసిండు నా ముంగల్ని ఒరిజినల్ బిల్ అడిగితే.
తీసేసిండు. 5G తీసి 3G చేసిండు.
565 యూరియా
5G తీసి 3G చేసిండే.
PSCSలో ఉంది, DCMSలో ఉంది, స్టాక్ ఉంది, ఇల్మకన్న బ్యాంక్లో ఉంది, DCMSలో ఉంది. 25 మెట్రిక్ టన్నులు ఇప్పుడు ఉంది ప్రజెంట్. ఇప్పుడు కాదు, వాళ్ళకి 3 రోజులు ఆయన స్టాక్ వచ్చి.
లేదు మేడం, నేను తిరుగుతూనే ఉన్నా, వీళ్ళు
మీ డీసీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి.
నాలుగు దిక్కు.